రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేరా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి కావేరీ బస్సు ప్రమాదంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి చెందింది ప్రమాదంలో సజీవ దహనమైంది అనూషారెడ్డి అనూషారెడ్డి స్వస్థలం యాదాద్రి జిల్లాగా తెలుస్తోంది హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా కూడా ఈ ప్రమాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే అనుషారెడ్డి బర్త్డే వీడియోస్ ప్రస్తుతం వైరల్గా మారాయి సోషల్ మీడియాలో కేక్ కట్ చేస్తూ సంతోషంగా అనుషారెడ్డి ఆ వీడియోలో కనిపించింది అనుషా మృతి పట్ల స్నేహితులందరూ కూడా భావోద్వేగంతో బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు భావోద్వేగంతో నిండిపోయారు దీపావళికి సొంత ఊరికి వచ్చింది అనుష దీపావళి చాలా సంతోషంగా చేసుకోవాలంటూ కూడా తన జాబ్ నుంచి కూడా బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంది ఇంజనీర్గా సొంత ఇంటికి సెలవుల మూలంగా కూడా తను రావడం జరిగింది తిరిగి వెళ్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది ఒకసారి అనుష వీడియో ఒకసారి చూద్దాం ఇదైతే ప్రస్తుతం నెట్టింట ఇంట వైరల్ గా మారింది

అనూషారెడ్డి వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు చాలా హ్యాపీగా తన బర్త్డే రోజు ఫ్రెండ్స్ అందరు కూడా తనకి కేక్ కట్ చేయిస్తూ ఉన్నారు అదే లాస్ట్ బర్త్డే అని తనకి తెలీదు ఎవరికీ కూడా తెలీదు ఈరోజు కానరాని లోకాలకి ఈరోజు అనూష వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది ఎంతో సంతోషంగా బెంగళూరులో జాబ్ చేసుకుంటూ ఉంది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తను మంచిగా స్థిరపడింది ఇదే నేపథ్యంలోనే అమ్మగారింటికి ఏదైతే సొంత రుందో యాదాద్రి జిల్లా హైదరాబాద్కి వచ్చి తను రావడం జరిగింది దీపావళి కుటుంబ సభ్యులతో అందరితో కలిసి కూడా చాలా హ్యాపీగా సంతోషంగా జరుపుకుంది ఇదే నేపథ్యంలో హాలిడేస్ అయిపోయాయి జాబ్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ టైం వచ్చింది అది సెలవులు ముగియడంతో కూడా తను తిరుగుముఖం పట్టింది బెంగళూరుకి హైదరాబాద్ లో తను ఖైరతాబాద్ స్టాప్ ఏదైతే ఉందో అక్కడి నుంచి తను వీక్ ఆవేరీ బస్సు ఎక్కడం జరిగింది అక్కడి నుంచి టికెట్ బుక్ చేసుకోవడం జరిగింది అక్కడ ఖైరతాబాద్ లో తన స్టాప్ ఉంది అక్కడి నుంచి తను బెంగళూరు వెళ్ళాలి ఇదే నేపథ్యంలో తను ఆ బస్సులో కావేరి బస్సు ఈరోజు ఏదైతే ప్రమాదానికి గురైందో ఆ బస్సులోనే ఈరోజు అనుష ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఎస్ ఇదైతే చాలా విషాదకరమైన ఘటనగా కూడా మనం చెప్పొచ్చు కర్నూలు జిల్లాలో ఎటువంటి ఘటన జరిగిందో కూడా మనకి తెలుసు ఈ బస్సు ప్రమాదం కూడా తీవ్ర విషాదాన్ని నింపేసిందని కూడా చెప్పుకోవచ్చు ఈ ప్రమాదంలో ఇద్దరు సాఫ్ట్వేర్లు ఉన్నారు ఒకరు అనుష రెడ్డి సజీవ దహనం అయిపోయింది అనూషారెడ్డి స్వస్థలం కూడా తెలంగాణలోని యాదాద్రి జిల్లా గుండాల మండలం వస్త కొండూరు కాగా అనుషారెడ్డి రెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా బెంగళూరులో తను పనిచేస్తూ ఉన్నారు ఇక దీపావళికి స్వగ్రామానికి వచ్చి గురువారం రాత్రి బెంగళూరు ఆమె తిరిగి బయలుదేరింది ఖైరదాబాద్లో బస్ ఎక్కి ఈ దుర్ఘటనలో అనూషా మృతి చెందడం చాలా బాధాకరం అనుషా మృతితో ఆమె తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరవుతున్నారు ఇటు స్నేహితులు కూడా చాలా భావోద్వేగంతో బాధపడుతున్న సిచ్యువేషన్స్ అయితే అలముకున్నాయి తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు ఆ కుటుంబంలో కూడా తీవ్ర విషాదం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు కావేరి బస్సు ప్రమాదంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి చెందింది ప్రమాదంలో సజీవ దహనమైంది అనూషారెడ్డి అనూషారెడ్డి స్వస్థలం యాదాద్రి జిల్లాగా తెలుస్తోంది హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా కూడా ఈ ప్రమాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే అనుషారెడ్డి బర్త్డే వీడియోస్ ప్రస్తుతం వైరల్గా మారాయి సోషల్ మీడియాలో కేక్ కట్ చేస్తూ సంతోషంగా అనుషారెడ్డి ఆ వీడియోలో కనిపించింది అనుషా మృతి పట్ల స్నేహితులందరూ కూడా భావోద్వేగంతో బాధను వ్యక్తం చేస్తున్నారు భావోద్వేగంతో నిండిపోయారు దీపావళికి సొంత ఊరికి వచ్చింది అనూషా దీపావళి చాలా సంతోషంగా చేసుకోవాలంటూ కూడా తన జాబ్ నుంచి కూడా బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంది ఇంజనీర్గా సొంత ఇంటికి సెలవుల మూలంగా కూడా తను రావడం జరిగింది తిరిగి వెళ్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది ఒకసారి అనూషా వీడియో ఒకసారి చూద్దాం ఇదైతే ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది I think we have to take it I think we have to take it up. Yes. రెడ్డి వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు చాలా హ్యాపీగా తన బర్త్డే రోజు ఫ్రెండ్స్ అందరూ కూడా తనకి కేక్ కట్ చేయిస్తూ ఉన్నారు అదే లాస్ట్ బర్త్డే అని తనకి తెలీదు ఎవరికీ కూడా తెలీదు ఈరోజు కానరాని లోకాలకి ఈరోజు అనూష వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది ఎంతో సంతోషంగా బెంగళూరులో జాబ్ చేసుకుంటూ ఉంది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తను మంచిగా స్థిరపడింది ఇదే నేపథ్యంలోనే అమ్మగారింటికి ఏదైతే సొంత రుందో యాదాద్రి జిల్లా హైదరాబాద్కి వచ్చి తను రావడం జరిగింది దీపావళి ఆ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి కూడా చాలా హ్యాపీగా సంతోషంగా జరుపుకుంది ఇదే నేపథ్యంలో హాలిడేస్ అయిపోయాయి ఇదే నేపథ్యంలో జాబ్కి వెళ్లాల్సిన సిచ్యువేషన్ టైం వచ్చింది అది సెలవులు ముగియడంతో కూడా తను తిరుగుముఖం పట్టింది బెంగళూరుకి హైదరాబాద్లో తను ఖైరతాబాద్ స్టాప్ ఏదైతే ఉందో అక్కడి నుంచి తను వీ కావేరీ బస్సు ఎక్కడం జరిగింది అక్కడి నుంచే టికెట్ బుక్ చేసుకోవడం జరిగింది అక్కడ ఖైరతాబాద్లో తన స్టాప్ ఉంది అక్కడి నుంచి తను బెంగళూరు వెళ్ళాలి ఇదే నేపథ్యంలో తను ఆ బస్సులో వీ కావేరీ బస్సు ఈరోజు ఏదైతే ప్రమాదానికి గురైందో ఆ బస్సులోనే ఈరోజు అనుష ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఎస్ ఇదైతే చాలా విషాదకరమైన ఘటనగా కూడా మనం చెప్పొచ్చు కర్నూలు జిల్లాలో ఎటువంటి ఘటన జరిగిందో కూడా మనకి తెలుసు ఈ బస్సు ప్రమాదం కూడా తీవ్ర విషాదాన్ని నింపేసిందని కూడా చెప్పుకోవచ్చు ఈ ప్రమాదంలో ఇద్దరు సాఫ్ట్వేర్లు ఉన్నారు ఒకరు అనుష రెడ్డి సజీవ దహనం అయిపోయింది అనూష రెడ్డి స్వస్థలం కూడా తెలంగాణలోని యాదాద్రి జిల్లా గుండాల మండలం వస్త కొండూరు కాగా అనుషారెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా బెంగళూరులో తను పనిచేస్తూ ఉన్నారు ఇక దీపావళికి స్వగ్రామానికి వచ్చి గురువారం రాత్రి బెంగళూరు ఆమె తిరిగి బయలుదేరింది లో బస్ ఎక్కి ఈ దుర్ఘటనలో అనూషా మృతి చెందడం చాలా బాధాకరం అనూషా మృతితో ఆమె తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరవుతున్నారు ఇటు స్నేహితులు కూడా చాలా భావోద్వేగంతో బాధపడుతున్న సిచ్యువేషన్స్ అయితే అలముకున్నాయి తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరవుతున్నారు ఆ కుటుంబంలో కూడా తీవ్ర విషాదం నెలకొందని కూడా టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి